కేంద్రంలో వరుసగా మూడుసార్లు అధికారంలోకి వచ్చిన బీజేపీని రెండు తెలుగు రాష్ట్రాలు ఎందుకో ఆదరించడం లేదు. తెలంగాణలో పర్లేదు, కానీ ఏపీలో మాత్రం బీజేపీ పరిస్థితి పరాన్నజీవిలా మారిపోయింది. ఎవరితో అయినా పొత్తు పెట్టుకుంటేనే నాలుగైదు సీట్లు వస్తాయి. పొత్తులు లేకుండా ఒంటరిగా వెళ్తే మాత్రం నోటాతో పోటీ పడాల్సిన పరిస్థితి. విభజన తర్వాత జరిగిన వరుస ఎన్నికలు ఇదే విషయాన్ని రుజువు చేశాయి. తెలంగాణలో కూడా అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు విడివిడిగా జరగటం వల్ల బీజేపీపై కాస్తో కూస్తో సింపతి ఉంది. రెండు ఎన్నికలు ఒకేసారి జరిగితే మాత్రం అసెంబ్లీకి వచ్చిన ఫలితాలే లోక్సభకి కూడా రిపీట్ అవుతాయనటంలో సందేహం లేదు. నెలల వ్యవధిలో తెలంగాణలో జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గణనీయమైన పురోగతి సాధించింది. నూట పంతొమ్మిది స్థానాల తెలంగాణ అసెంబ్లీలో పదకొండు స్థానాలకు పోటీ చేసిన బీజేపీ కేవలం ఎనిమిది చోట్ల గెలిచింది. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో పదిహేడు స్థానాల్లో ఏకంగా ఎనిమిది స్థానాల్లో గెలిచింది బీజేపీ. అంటే తెలంగాణలో బీజేపీ ఒంటరి పోరాటం ఆ పార్టీకి లాభం చేకూరుస్తుంది అనే చెప్పాలి. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో బీజేపీకి అంత సీన్ లేదు అనే విషయం స్పష్టమైంది. ఏపీ విభజనకు కారణమైన కాంగ్రెస్ని ఇక్కడి ప్రజలు శత్రువుగా ఎలా చూస్తారో, విభజన తర్వాత హామీల అమలుపై నిర్లక్ష్యం వహించిన బీజేపీని కూడా ఏపీకి ద్రోహిగానే భావిస్తున్నారు. ప్రత్యేక హోదా విషయంలో బీజేపీ ఏపీకి మొండి చేయి చూపించిందనే బాధ ప్రజల్లో ఉంది. అయితే బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే మాత్రమే ఆ బాధ తాలూకు ప్రభావం ఎన్నికల్లో కనబడుతుంది. కూటమిగా వస్తే మాత్రం ఏపీ ప్రజలు బీజేపీని కూడా స్వాగతిస్తున్నారు. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చింది బీజేపీ కూటమి. అధికారంలోకి వచ్చిన ప్రతిసారి దేశవ్యాప్తంగా తన పరపతి పెంచుకుంటూనే ఉంది. ఈసారి బీజేపీకి సీట్లు తగ్గి ఉండొచ్చేమో, కానీ కొత్తగా ఒడిశా లాంటి రాష్ట్రాలు ఆ పార్టీ పాలనలోకి రావటం విశేషం. ఇతర దక్షిణాది రాష్ట్రాల్లో కూడా తన మూలాల్ని విస్తరించాలని చూస్తోంది బీజేపీ. అయితే ఏపీ మాత్రం బీజేపీకి కొరుకుపట్టం లేదు. ఎవరో ఒకరి అండ ఉంటే తప్ప నెగ్గుకు రాలేకపోతోంది. స్వయంగా తనకంటూ ఓ ఇమేజ్, క్యాడర్ క్రియేట్ చేసుకోలేకపోతోంది. రెండు వేల పద్నాలుగులో chandrababu, పవన్ కావాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ అండ లేకపోవడంతో చతికిల పడింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ అండతోనే ఏపీలో నిలదొక్కుంది. రెండు వేల పద్నాలుగులో ఏపీలో బీజేపీ నాలుగు స్థానాల్లో గెలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో నూట డెబ్బై మూడు స్థానాలకు సింగిల్గా పోటీ చేస్తే ఆ పార్టీకి వచ్చిన సీట్లు సున్నా. ఇక రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు లెక్కల్లో కేవలం పది చోట్ల మాత్రమే బీజేపీ పోటీ చేసింది. అందులో ఎనిమిది స్థానాల్లో విజయం సాధించి రికార్డు సృష్టించింది.
అంటే బీజేపీ ఏపీలో chandrababu భుజంపై తుపాకీ పెట్టి కాల్చితేనే గురి తప్పకుండా పేలుతుంది. ఎవరి సపోర్ట్ లేకపోతే మాత్రం ఆ పార్టీకి గుండు సున్నాయే మిగులుతుంది. ఏపీలో బీజేపీకి బలమైన నాయకులు లేరు అని చెప్పలేంది. వెంకయ్యనాయుడు లాంటి సీనియర్ పొలిటీషియన్ అండదండలు ఎప్పుడూ పార్టీకి ఉంటాయి. పురంధేశ్వరి, సుజనా చౌదరి, సీఎం రమేష్, సత్యకుమార్ వంటి కీలక నేతలు పార్టీకి బలంగా ఉన్నారు. కానీ ఏపీలో బీజేపీ అంటే అది టీడీపీ తోక పార్టీ అనే ముద్ర బలంగా పడిపోయింది. బీజేపీలో కీలక స్థానాల్లో ఉన్న వ్యక్తులు కూడా chandrababu ఏం చెబితే అదే చేస్తారు అనే వాదన బలపడింది. దీంతో ఆ పార్టీ సొంతంగా ఎదగలేకపోయింది. ఒకవేళ ఎదిగే ప్రయత్నం చేసినా చతికిల పడుతుంది. అందుకే ఆ ప్రయత్నం మానేసి ఈసారి కూడా కూటమి కట్టి విజయం సాధించింది. సేఫ్ గేమ్ ఆడుతోంది. ఏపీలో రాజకీయాలు కులాల చుట్టూ తిరుగుతాయి. రెడ్డి సామాజిక వర్గానికి వైసీపీ, కమ్మ సామాజిక వర్గానికి టీడీపీ ఉన్నాయి. జనసేనని కాపులు ఓన్ చేసుకున్నారు. ఈ దశలో బీజేపీని ఆదరించే సామాజిక వర్గం ఏది ఏపీలో లేదు. హిందుత్వ పేరు చెప్పి ఇక్కడ ఓట్లు అడిగితే కుదరని పరిస్థితి. మతపరంగా ప్రజల మధ్య చీలిక ఉండే రాష్ట్రాల్లో మాత్రమే బీజేపీ సక్సెస్ అయింది. కులాల వారీగా ఓట్లు విడిపోయిన ఏపీ వంటి రాష్ట్రాల్లో మాత్రం బీజేపీ వ్యూహాలు ఫలించట్లేదు. అదే ఇక్కడ తేడా. ఏపీలో బీజేపీ బలపడాలంటే ఏం చేయాలి? సొంతంగా ఎదగాలంటే ఎలాంటి వ్యూహాలు అమలు చేయాలి? ఎప్పటికప్పుడు బీజేపీ ఎలాంటి ప్లాన్లు వేసినా అవి వర్కౌట్ కావు. ఏపీ ప్రజలు స్థానిక పార్టీలకే మద్దతు ఇస్తున్నారు, ఇస్తారు కూడా. ఆ స్థానిక పార్టీలతో పొత్తు పెట్టుకొని కాలం వెళ్ళబుచ్చటమే ప్రస్తుతం బీజేపీ ముందున్న ఏకైక దారి. అది కాదని సింగిల్గా వెళ్తాం, సింహంలా గర్జిస్తామంటే మాత్రం ఏపీ ప్రజల డిపాజిట్లు గల్లంతు చేయటానికి కూడా వెనకాడరు. మోదీ ప్రధాని కావచ్చు, రేపు రాహుల్ ఆ స్థానానికి పోటీ పడవచ్చు. ఎవరు ఏం చేసినా ఏపీ ఓట్లు, సీట్లు, మద్దతు వారికి తప్పనిసరి అనేలా ఏపీ ప్రజలు తీర్పునిస్తున్నారు. అందుకే బీజేపీ ఇక్కడ పరాన్నజీవిలా కాలం వెళ్లదీస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.